కిమ్స్ హాస్పిటల్స్ రాజమండ్రి ఆహ్వానం మేరకు విచ్చేసిన
మేడం, ఇటు పక్క.
పాత్రికేయ మిత్రులందరికీ మా ధన్యవాదాలు. ఈరోజు మీ అందరికీ తెలుసు, కిమ్స్ హాస్పిటల్ బొల్లినేని హాస్పిటల్ కింద రాజమండ్రిలో 2001లో అడుగుపెట్టినప్పుడు హైదరాబాద్కే పరిమితమైన కార్డియాలజీ ప్రొసీజర్స్, అంటే యాంజియోగ్రామ్స్, యాంజియోప్లాస్టిక్స్, సర్జరీస్ ఇలాంటివి ఇక్కడ బొల్లినేని భాస్కరరావు ఆధ్వర్యంలో నేను మొదలుపెట్టినప్పుడు అందరూ నవ్వేవారు. రాజమండ్రిలో ఏంటి యాంజియోగ్రామ్ ఏంటి, రాజమండ్రిలో ఏంటి స్టంట్ ఏంటి, రాజమండ్రిలో ఏంటి బైపాస్ ఏంటి. మేము ఒక పేషెంట్కి చేద్దామని అనుకుంటే చాలా ఒప్పించాల్సి వచ్చేది. ఎందుకంటే ఇక్కడ కాదు, హైదరాబాద్, ఇక్కడెందుకు హైదరాబాద్, ఇక్కడ హైదరాబాద్ అని 10 పేషెంట్లు చేయడానికి కష్టపడాల్సి వచ్చేది. అలాంటి సిచ్యువేషన్లో స్టార్ట్ చేసి ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని పేషెంట్ సర్వీసు, పేషెంట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్సే ధ్యేయంగా మొదలుపెట్టి 2001లో స్టార్ట్ చేసిన తర్వాత నాతో పాటు 2002లో సతీష్ గారు వచ్చి జాయిన్ అయ్యి కార్డియక్ సర్జరీసే స్టార్ట్ చేసి, ఇది ఎవరి పని వాడు చేసుకుంటూ ఒక నిశ్శబ్ద విప్లవం లాగా ఈ డిపార్ట్మెంట్ని డెవలప్ చేసి, ఇవాళ సతీష్ గారు అయితే బహుశా ఇండియాలో ప్రథముడే అంటాడు. 13,000 సర్జరీస్ ఆయన ఒక్కడే చేశాడు. సో మేము కార్డియాలజీలో దగ్గర దగ్గర 78,000 సర్జరీస్ కంప్లీట్ చేసాం. ఇలాగ మొదలుపెట్టిన మా ప్రస్థానం అలాగ అంచెలంచెలు అంచెలంచెలుగా ఎదిగి డిపార్ట్మెంట్ని డెవలప్ చేసి ఈ రోజున స్టేట్ మొత్తంలో హైయెస్ట్ టర్న్ ఓవర్ ఉన్న హాస్పిటల్ కింద, అంటే మన స్టేట్ సపరేట్ అయిన తర్వాత ఎంటైర్ సపరేటెడ్ ఏపీలో హైయెస్ట్ టర్న్ ఓవర్ కలిగి మంచి రిజల్ట్స్ చూపిస్తున్న హార్ట్ సెంటర్ కింద కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ రాజమండ్రి డెవలప్ అయింది. మిగిలిన అన్ని హాస్పిటల్స్ కంటే కూడా త్రూఅవుట్ ఏపీ, అటు తిరుపతి చూసుకుంటే కానీ, విజయవాడ చూసుకుంటే కానీ, వైజాగ్ చూసుకుంటే కానీ, ఎక్కడ చూసుకుంటే కానీ సపరేటెడ్ ఏపీలో highest number of procedures, surgeries కానీ క్యాథ్లాబ్ ప్రొసీజర్స్ కానీ చేస్తున్న ఏకైక సెంటర్ కింద మీ అందరి సహకారంతో, పేషెంట్ల నమ్మకంతో, మాపై పెట్టుకున్న నమ్మకంతో, తోటి డాక్టర్స్ మాపై పెట్టుకున్న నమ్మకంతో ఈ సెంటర్ని ఇలా డెవలప్ చేయడానికి మీ అందరి తోడ్పాటుతో ఇలా చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, హార్ట్ ఇంటర్వెన్షన్స్ అంటే యాంజియోప్లాస్టీ, స్టంట్స్ వీటిల్లో చాలా డెవలప్మెంట్స్ చోటు చేసుకున్నాయి గత 5-10 ఏళ్ళగా. అలాంటి అడ్వాన్స్మెంట్స్లో ఇంకా దేనికి కాంప్రమైజ్ కాకుండా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో క్యాత్ ల్యాబ్లో ఏదైతే ఎక్విప్మెంట్ ఉండాలో, అంటే high end equipment to give most precise, అంటే చాలా ఖచ్చితమైన వైద్యం, పర్ఫెక్ట్ అయిన వైద్యం ఇవ్వడానికి ఏదైతే గ్యాడ్జెట్స్ అవసరమైనాయో అవన్నీ ప్రొక్యూర్ చేసుకోవడం ఇవాళ జరిగింది. మీకు అందరికీ తెలుసు, కిమ్స్ ఒక గ్రూప్ కింద చాలా వేగంగా డెవలప్ అవుతుంది. సో ఈ వేగంగా డెవలప్ అయ్యే ప్రక్రియలో ఈ ఎక్విప్మెంట్ అందరినీ మన కిమ్స్ రాజమండ్రి, because మనకేంటంటే చాలా హైయెస్ట్ టర్న్ ఓవర్ ఉన్న హాస్పిటల్ కాబట్టి మిగిలిన మా కిమ్స్ గ్రూప్లోనే చాలా హాస్పిటల్స్ కంటే ముందు ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే మనకు తెలుసు, యాంజియోప్లాస్టీ అంటే లోపల రక్తనాళాల్లో స్టంట్స్ చేయడం. వాటిలో ఉండే ఈ స్టంట్స్ చేస్తున్నప్పుడు వాటిని ఎలా చేయాలి, ఎంత పర్ఫెక్ట్గా చేయాలి, దాంట్లో ఉన్న కాల్షియం ఏదైనా డిపాజిట్స్ ఉంటాయి, అలాంటివి ఉన్నప్పుడు మన స్టంట్ వేయడం కుదరదు. అలాంటి కాల్షియంని కూడా బ్రేక్ చేసి డ్రిల్ చేసి స్టంట్స్ ఎలాగ వేయాలి, లేదంటే దాన్ని పర్ఫెక్షన్స్ ఎలా వచ్చినాయి, ఇవన్నీ చెప్పే విధానాలే కార్డియక్ ఇమేజింగ్ అంటాం. ఈ కార్డియక్ ఇమేజింగ్ అనే విధానం ఫస్ట్ టైం దాన్ని కిమ్స్ హాస్పిటల్ రాజమండ్రిలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, ముఖ్యంగా మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలో. ఈ ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ అంటాం, OCT అంటాం. ఈ మిషన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో వర్క్ చేసే అడ్వాన్స్డ్ సాఫ్ట్వేర్తో ఉన్న మెషిన్ మన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం రాజమండ్రి కిమ్స్లో మొన్నే ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో అలాగే రోటాబ్లేషన్ అంటే ఏంటంటే మీకు చూపిస్తాను నేను. ఇవన్నీ కూడా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్. రక్తనాళాల్లో ఏర్పడిన కాల్షియం అంటే స్టోన్ లాగా ఏర్పడిన బ్లాక్స్ని వాటిని డ్రిల్ చేసి ఆ బ్లాక్స్ని కరిగించి దాన్ని మనం స్టంట్స్ చేయడానికి అనుకూలంగా ఉండే విధంగా దాన్ని డ్రిల్ చేసి కాల్షియంని కూడా బ్రేక్ చేసి డ్రిల్ చేసి చేసే విధానాన్ని కూడా ఇక్కడ మనకి ఫుల్ టైం సదుపాయం అరేంజ్ చేయడం జరిగింది. ఇవన్నీ మీకు చూపించాలని, మీ ద్వారా ప్రజల్లో కూడా, అంటే మీకు అవగాహన వస్తేనే ప్రజల్లోకి అవగాహన వస్తుంది. సో ముఖ్యంగా పబ్లిక్లోకి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయో తెలియాలంటే పబ్లిక్లో ఉండేది మీరు. మీకు ఏంటంటే అసలు హార్ట్లో డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, అడ్వాన్స్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ మన దగ్గర ఏమున్నాయి, ఇలాంటివన్నీ తెలియాలంటే ముందు మీ అందరికీ తెలియాలి. అలాగే మా డాక్టర్ల మిత్రులకు కూడా తెలియాలి. ఎందుకంటే హార్ట్ డాక్టర్లకు సంబంధించి తప్పించి మిగిలిన డాక్టర్లు కూడా ఇంత అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ మీద అవగాహన ఉండదు. అలాగే మాకు కూడా ఉండదు. సపోజ్ కంటిలో వైద్యంలో అడ్వాన్స్మెంట్ మాకు అవగాహన ఉండదు, ఇంకొక దాంట్లో వైద్యంలో అవగాహన మాకు ఉండదు, అంటే అన్లెస్ ఎవరైనా చెప్తే తప్పించి. సో ఇలాంటి మీటింగ్స్ ఉద్దేశం ఏంటంటే ఈ ఒక్క బ్రాంచ్లో ఉన్న డెవలప్మెంట్స్ మిగిలిన బ్రాంచ్లో ఉండే డాక్టర్స్కి, మీ పాత్రికేయ మిత్రులు అందరికీ అర్థం అవ్వాలన్న విషయంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మరికొద్ది నిమిషంలో ఈ విధానాలు ఎలా పనిచేస్తాయన్న దాని మీద చిన్నగా మీకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు ఈ రోజు నాతో మీటింగ్లో మా సీనియర్ కార్డియాక్ సర్జన్ డాక్టర్ సతీష్ గారు, నా కొలీగ్ డాక్టర్ రేవంత్, మా ఇంకో కార్డియాక్ సర్జన్ డాక్టర్ పుష్యమి గారు కూడా ఉన్నారు. మిగిలిన టీం మెంబర్స్ మా యొక్క కేసులు వీళ్ళు జాయిన్ అవుతారు. ఒక డాక్టర్ సతీష్ గారిని కొంచెం మాట్లాడవలసింది కోరుతున్నాను.
అందరికీ గుడ్ ఈవినింగ్. నేను డాక్టర్ సతీష్, కార్డియక్ సర్జన్. నేను ఇక్కడ 2008 నుంచి బొల్లినేని కిమ్స్లో పనిచేస్తున్నాము. సార్ చెప్పినట్టే మేము దగ్గర దగ్గర 13,500 సర్జరీస్ ఇక్కడ జరిగింది, చేసే జరిగింది. మామూలుగా ప్రతి స్టార్టింగ్ నుంచి కూడా కామన్ సర్జరీస్, బైపాస్ సర్జరీ కానీ, వాల్వ్ రీప్లేస్మెంట్ కానీ, చిన్నపిల్లల సర్జరీ కానీ అన్నీ రెగ్యులర్గా ఇప్పటివరకు చేసాం. ఇప్పుడు లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి ఇంకా అడ్వాన్స్డ్ హార్ట్ సర్జరీస్ కూడా మేము చేస్తున్నాం. అందులో మీకు రెండు మూడు చెప్పాలంటే, ఒకటి చిన్న వాల్వ్స్ ఉంటాయి. ఆ వాల్వ్స్ని మీకు అందరికీ చిన్న నోట్ కూడా పంపించాము. వాల్వ్స్ చాలా చిన్నగా ఉంటే అది కొంత మేజర్ ప్రొసీజర్, అది పెద్ద చేసి వాల్వ్ రీప్లేస్మెంట్ చేసేది జరుగుతుంది. ఇంకొకటి, వాల్వ్తో పాటు ఏదైనా రక్తనాళాలు పగిలిపోయి డిసెక్షన్ అంటాం, అలా జరిగి లేదా రక్తనాళాలు చాలా ఉబ్బిపోతే ఆ రక్తనాళాలన్నీ మార్చాల్సి వస్తుంది. అది అయోర్టిక్ రూట్ రీప్లేస్మెంట్ అంటాం, అంటే బెంటాల్ ప్రొసీజర్ అని చెప్తాం. అది కూడా ఇప్పటివరకు హైదరాబాద్లో, చెన్నైలో, బెంగళూరులో మాత్రమే అందుబాటులో ఉండేది. అప్పుడు రాజమండ్రిలో కూడా లాస్ట్ 4-5 సంవత్సరం నుంచి చేసే జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్కి కొంతమందికి మెడలో రక్తనాళాలు బ్లాకేజ్ ఉంటుంది, ఆ వల్ల స్ట్రోక్స్ వస్తుంది, బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. ఆ పేషెంట్స్ కూడా మేము లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి మెడగల రక్తనాళాలు ఓపెన్ చేసి అది క్లియర్ చేసే ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఇది కూడా ఆపరేషన్స్ ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలు కానీ లేకపోతే కోస్టల్ బెల్ట్లో ఎక్కడైనా ఇలాంటి ప్రొసీజర్ చేసేవాళ్ళు కాదు. ఓన్లీ వాస్కులర్ సర్జన్స్ హైదరాబాద్లో, బెంగళూరులో, చెన్నైలో కొంతమంది చేసేవాళ్ళు. ఆ ప్రొసీజర్స్ కూడా ఇక్కడ మేము చేసేది జరుగుతూ ఉంది.
అలాగే చిన్నపిల్లల సర్జరీ అంటే పుట్టుకతోనే చిన్నపిల్లలకి కాంప్లెక్స్ కంజెనిటల్ హార్ట్ డిసీజ్ ఉంటుంది. ఆ హార్ట్ డిసీజ్ కూడా ట్రీట్మెంట్ చేస్తాం. ఇప్పుడు నా కలీగ్ డాక్టర్ పుష్యమి ఉన్నారు. She is expert in pediatric cardiac surgery. తను పీడియాట్రిక్ కార్డియక్ సర్జరీ చేస్తుంది. ఏ కాంప్లెక్స్ కంజెనిటల్ హార్ట్ డిసీజ్ అవుతాయి కూడా మేము రాజమండ్రిలోనే సర్జికల్ ట్రీట్మెంట్ చేయగలుగుతాం. తర్వాత ఇది ప్రజెంటేషన్ అయిన తర్వాత ఏదైనా డౌట్స్ ఉంటే నేను క్లారిటీ ఇస్తాను.
సో హాస్పిటల్ డెవలప్మెంట్ గురించి ముందుగా చెప్పాలంటే, గోదావరి డిస్ట్రిక్ట్స్ లో ఫస్ట్ క్యాత్ ల్యాబ్ స్టార్ట్ చేసాం. First hospital to start open heart surgeries, first hospital to start primary PTCS. Primary PTCS అంటే హార్ట్ అటాక్ వచ్చిన వెంటనే ఎమర్జెన్సీగా తీసుకున్న క్లాట్ తీసేసి స్టంట్ వేసి పేషెంట్ బతికించే విధానం యుఎస్ లో 2001లో వస్తే, రాజమండ్రిలో 2003లో మనం ఇక్కడ స్టార్ట్ చేసాం. అప్పుడు స్టార్ట్ చేసే టైంకి ఈవెన్ వైజాగ్, విజయవాడలో కూడా ఎక్కడ కూడా చేసేవారు కాదు. 2003లో ఫస్ట్ టైం ఇక్కడ స్టార్ట్ చేసాం. సో మీ అందరి సహకారంతో this hospital is the leading hospital for cardiology and cardiac surgery services throughout the entire state. State మొత్తంలోకి హైయెస్ట్ టర్న్ ఓవర్ ఉన్న హాస్పిటల్ అండ్ ఓన్లీ హాస్పిటల్ మన గోదావరి డిస్ట్రిక్ట్స్ లో రెండు క్యాత్ ల్యాబ్స్ ఉన్న ఒకే ఒక hospital. And large group of cardiologist, మనకి ఇన్ హౌస్ లో ఐదుగురు కార్డియాలజిస్టులు, ఇద్దరు క్లినికల్ కార్డియాలజిస్టులు, ఇద్దరు కార్డియాక్ సర్జన్స్, ముగ్గురు కార్డియాక్ అనెస్థిస్టులు కలిగిన ఏకైక biggest group of cardiology team మన కిమ్స్ బొల్లినేని రాజమండ్రి. అలాగే ఈ వాల్వులోప్లాస్టీస్ అంటే మైట్రల్ వాల్వులోప్లాస్టీస్, పుట్టుకతో వచ్చిన గుండెలకు రంధ్రాలకి క్లోజ్ చేసే విధానం కూడా స్టేట్ లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ప్రొసీజర్స్ చేసిన ఏకైక హాస్పిటల్. అలాగే మనం అనుకున్నాం, ఇంట్రావాస్కులర్ ఇమేజింగ్ అంటే ఏంటంటే రక్తనాళాల్లో మనం స్కాన్ చేసే విధానాన్ని ఫస్ట్ టైం ఇక్కడ స్టార్ట్ చేసాం. అండ్ సెకండ్ థింగ్ అంటే first hospital to start acute stroke interventions. అంటే ఇది అవగాహన గురించి కొంచెం ఎక్కువ చెప్తున్నాను. మీ అందరికీ తెలిసి ఈ రోజున అవగాహన ఎంత వచ్చిందంటే, 2003కి ఇవాళకి అవగాహన ఎంత వచ్చిందంటే, హార్ట్ అటాక్ వస్తే వెంటనే తీసుకెళ్తే స్టంట్ చేస్తే పేషెంట్ బాగుపడతాడు, త్వరగా రికవర్ అవుతాడనే అవగాహన అందరికీ వచ్చి, ఇవాళ హార్ట్ అటాక్ అంటే వెంటనే తీసుకెళ్ళండి, బొల్లినేని హాస్పిటల్ తీసుకెళ్ళండి, స్టంట్ చేస్తారు, ఇమీడియట్ గా బయటపడతాడనే అవగాహన పబ్లిక్ లోను ప్రెస్ లోను అందరిలోనూ వచ్చింది. కానీ పెరాలసిస్ వచ్చిన పేషెంట్లకి ఇప్పుడు హార్ట్ అటాక్ అనేది ఏంటంటే గుండెకి సంబంధించిన రక్తనాళాలకి బ్లడ్ సప్లై తగ్గితే హార్ట్ అటాక్ వస్తుంది. అలాగే మెదడుకి సంబంధించిన రక్తనాళాలు సడన్ గా మూసుకుంటే వచ్చేది పెరాలసిస్ స్ట్రోక్. ఈ పెరాలసిస్ స్ట్రోక్ ని కూడా మనం విదిన్ 4 అవర్స్ లో మనకు హాస్పిటల్కి రీచ్ అవ్వగలిగి బ్రెయిన్ లో ఏర్పడిన క్లాట్ ని మనం తీయగలిగితే పెరాలసిస్ తగ్గి మళ్ళీ నార్మల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇది రీసెంట్ డెవలప్మెంట్. మెదడు లోపలికి వెళ్ళి మెదడు రక్తనాళాల్లో ఏర్పడిన క్లాట్స్ ని గుర్తించి వెంటనే తీయగలిగితే, మనం పెరాలసిస్ ఉన్న పేషెంట్ ని విదిన్ 4 గంటలు కనుక ట్రీట్ చేయగలిగితే ఇమీడియట్ గా రికవర్ అయ్యే అవకాశం ఉంది. ఈ ప్రక్రియ ఫస్ట్ టైం మనం కిమ్స్ బొల్లినేని హాస్పిటల్లో మన నరాలజీ మన డిపార్ట్మెంట్ సహకారంతో స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు first hospital in the entire state ఈ ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ అనే విధానాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ సిస్టమ్స్ తో స్టార్ట్ చేయడం జరిగింది. So this is the highest turnover hospital for cardiac surgeries. ఇప్పటి వరకు మోర్ దెన్ 13,000 కార్డియాక్ సర్జరీస్ ఒక సింగిల్ మ్యాన్ సింగిల్ సెటప్ లో చేయడం అనేది చాలా అరుదైన వ్యవహారం. అది కూడా మా కార్డియాక్ సర్జరీ టీమ్ ఉన్న ప్రత్యేక మా గొప్పతనం. సో ఇక విషయానికి వస్తే ఇది మా టీము, డాక్టర్ సతీష్ గారు, నేను, డాక్టర్ శివప్రసాద్ గారు, డాక్టర్ ఫణితేజ, డాక్టర్ చెన్నకేశ్వరరావు, డాక్టర్ రేవంత్, అలాగే క్లినికల్ డాక్టర్ పుష్యమి గారు. ఇలా మా క్లినికల్ ఇదంతా మా కార్డియాలజీ కార్డియాక్ సర్జరీ టీం, ఇది మా కార్డియాక్ టీం. సో ప్రస్తుతం మన మీటింగ్ కి ఉద్దేశం ఏంటంటే కార్డియాక్ ఇమేజింగ్. కార్డియాక్ ఇమేజింగ్ అంటే ఏంటంటే రక్తనాళాల లోపల ఎలా ఉన్నది. సపోజ్ మనం బ్లాక్ అంటాం, బ్లాక్ అనగానే సరిపోదు, పాతకాలం టెర్మినాలజీ. బ్లాక్ అన్నది ఏంటంటే ఆ బ్లాక్ లోపలికి వెళ్ళి అది ఫ్యాట్ తో కూడుకున్నదా, కాల్షియంతో కూడుకున్నదా, టిష్యూతో కూడుకున్నదా అనేది మనం స్టడీ చేస్తే మనం చేసే విధానం అంటే స్టంట్ అంటే బటన్ నొక్కడమే కాదు, లోపల మనం స్టంట్ వేస్తున్నప్పుడు మనం ఏ విధమైన జబ్బుతో లోపల హ్యాండ్ దాన్ని ట్రీట్ చేస్తున్నాం అనే దాని మీద అవగాహన ఉంటే దాన్ని ముందు ఎలా ట్రీట్ చేయాలి, ఎప్పుడు స్టంట్ వేయాలి, ఏ స్టంట్ వేయాలి, ఎంత లెంగ్త్ స్టంట్ వేయాలి, దాన్ని ఎలా ట్రీట్ చేయాలనేది అవగాహన వస్తుంది. ఇవన్నీ అడ్వాన్స్మెంట్స్ ఇన్ కార్డియాలజీ. సో దీన్ని డెవలప్ చేస్తూ ఇది ఫస్ట్ రోటాబ్లేషన్. ఈ రోటాబ్లేషన్ అనేది అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఫర్ కాల్షియం. దీంట్లో ఏంటంటే ఒక బర్ర ఉంటుంది, ఆ బర్ర మీద డైమండ్ స్ట్రక్చర్స్ ఉంటాయి. ఇది లోపలికి మనం రక్తనాళంలో పంపించినప్పుడు 1,50,000 రొటేషన్స్ పర్ మినిట్, ఒక నిమిషానికి 1,50,000 రొటేషన్ స్పీడ్ లో అది డ్రిల్ చేస్తూ కాల్షియం ను బ్రేక్ చేసే విధానం ఇది రోటాబ్లేషన్. దీన్ని ఫస్ట్ టైం మన కిమ్స్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ లో ఈస్ట్ బోత్ డిస్ట్రిక్ట్స్ లో ఇదే ఫస్ట్ టైం ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇది జస్ట్ చిన్న యానిమేషన్ మీకు అర్థం కావడం గురించి చూపిస్తున్నాం. ఇది ఆ డైమండ్ బేస్డ్ డ్రిల్. ఇది ఆ డైమండ్ బేస్డ్ డ్రిల్ రక్తనాళంలో ఉండే కాల్షియం ని అలా డ్రిల్ చేసుకుంటూ ఆ మొత్తం దాన్ని షేవ్ చేస్తుంది అనమాట. కాల్షియం లోపల రక్తనాళాల్లో ఉండే బ్లాక్ లో ఉండే కాల్షియం ని అలా డ్రిల్ చేసుకుంటూ అది చేయడం మూలంగా అది డైమండ్ బర్ మొత్తం దాన్ని స్క్రేప్ చేసి మైన్యూట్ పార్టికల్స్ కింద కాల్షియం బ్రేక్ చేసి రక్తనాళాల్లో ఉండే బ్లాక్ ను క్లియర్ చేస్తుంది. ఇలా ఆ కాల్షియం ని అలా డ్రిల్ చేసి బ్రేక్ చేసి రక్తనాళాల్లో దారి క్రియేట్ చేస్తుంది. దీన్ని రోటాబ్లేషన్ విధానం అంటాం. అదే మనం చేస్తుండగా ఈ మూమెంట్ వచ్చేది డ్రిల్. అది 1,50,000 స్పీడ్ లో రొటేట్ అవుతూ లోపల ఉన్న కాల్షియాన్ని బ్రేక్ చేస్తుంది అనమాట. సో దీన్ని సపోజ్ ఈ రక్తనాళం చూశారు కదా, ఈ రక్తనాళం చాలా సన్నగా మొత్తం కాల్షియం పేరుకుపోయి ఉంటుంది. ఇది మనం రోటాబ్లేషన్ విధానంతో ట్రీట్ చేసిన తర్వాత లోపల కాల్షియం బ్రేక్ చేసి స్టంట్ చేసిన తర్వాత పూర్తిగా నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. మామూలుగా ఎలాంటి కేసులు మామూలుగా స్టంట్స్ చేస్తే స్టంట్స్ పోవు సరిగా లోపల ఇరుక్కుపోయే అవకాశాలు ఉంటాయి కాల్షియం వల్ల. Next advancement optical coherence tomography అంటే ఇది రక్తనాళాల్లో ఒక కెథటర్ను పంపించి ఈ కెథటర్ ద్వారా ఇన్ఫ్రారెడ్ లైట్ టెక్నాలజీతో రక్తనాళాల లోపలికి వెళ్ళి ఇన్ఫ్రారెడ్ లైట్ తో రక్తనాళాన్ని మనం చెక్ చేయడానికి అవుతుంది. ఇది మిషన్ ద్వారా మనం చాలా ఫైన్ డీటెయిల్స్ రక్తనాళంలో ఉండే బ్లాక్స్ లో ఉండే ఫైన్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది దీని ద్వారా మనం ఈ రక్తనాళాన్ని హ్యాండిల్ చేసి కాల్షియం అది బ్రేక్ చేసే రోటతో ఇది ఇలా ఉంటుంది. రక్తనాళాల లోపల మనం కెథెటర్ పంపించి రక్తనాళాల్లో బ్లాక్స్ ఎలా ఉన్నాయి ఇది చూడండి, ఇదంతా ఫైబ్రస్ టిష్యూ. ఈ టిష్యూని బ్రేక్ చేస్తే కానీ మన స్టంట్ ఈ డాట్స్ డాట్స్ కింద కనపడుతున్నాయని కూడా మన స్టంట్ వేసిన తర్వాత స్టంట్ తాలూకు కట్ సెక్షన్స్, ఈ స్టంట్ జల్లెడ్లాగా ఉంటే ఈ జల్లెడ్లో అవన్నీ కూడా మనకి డాట్స్ కింద కనపడతాయి. అంటే స్టంట్ సరిగ్గా ఎక్స్పాండ్ అయిందా లేదా, ఎక్కడన్నా పూర్తిగా ఎక్స్పాండ్ అవ్వకుండా ఉందా లేదా, ఇవన్నీ కూడా మనం స్టంట్ వేసిన తర్వాత తెలిసే అవకాశం ఉంటుంది. అలాగే 3D reconstruction. 3D reconstruction అంటే మనం 3D cinema చూసినట్టే స్టంట్ వేసిన తర్వాత రక్తనాళం లోపలికి వెళ్ళి ఇవన్నీ స్టంట్ తాలూకా మెటల్ మనం రక్తనాళం లోపలికి వెళ్ళి కెథెటర్లో స్టంట్ ఎలాగ ఎక్స్పాండ్ అయింది అవన్నీ కూడా మనం ఈ విధానం ద్వారా చెక్ చేసి మనం పేషెంట్ కి కరెక్ట్ ట్రీట్మెంట్ జరుగుతుంది ఎంతవరకు అయింది అనేది. అలాగే ఇది కూడా 3D imaging, లోపల రక్తనాళం లోపలికి వెళ్ళి స్టంట్స్ ఎలాగ అతుక్కున్నాయి లేదనేది మనం చూసే విధానాన్ని బట్టి దీన్ని మనకి పేషెంట్ గుడ్ రిజల్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్. అల్ట్రాసౌండ్ అంటే మీకు తెలుసు, పొట్టకి స్కాన్ చేస్తాం, లేదంటే ఇంకో దానికి స్కాన్ చేస్తాం, ఛాతీకి స్కాన్ చేస్తాం, అంటే అల్ట్రాసౌండ్ చేస్తాం. కానీ రక్తనాళం లోపలికి వెళ్ళి లోపల స్కాన్ చేసే విధానం అనేది చాలా అడ్వాన్స్ టెక్నాలజీ. దీన్ని చాలా మైన్యూట్, దీని ప్రోబ్ అంటే మనకి అల్ట్రాసౌండ్ ప్రోబ్ పెట్టి పొట్ట మీద పెట్టి చేస్తారు, అది ఎంత సైజు ఉంటుంది? అలాంటి రక్తనాళాల్లోకి వెళ్ళాలంటే ఎంత చిన్న సైజు ఉండాలి? Very few 1 to 2 millimeter size ఉండే ఎలక్ట్రానిక్ ప్రోబ్ని మన రక్తనాళాల్లో పంపించి రక్తనాళాల లోపల ఉండే డిసీజ్ ని స్టడీ చేసే విధానాన్ని ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ అంటారు. దీని మూలంగా, ఈ విధానం మూలంగా ముఖ్యంగా ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే, ఎస్పెషలీ ఈ కిడ్నీ మనం కాంట్రాస్ట్ అంటాం. మనం యాంజియోగ్రామ్ చేసినప్పుడు కానీ, పీటీసీ చేసినప్పుడు కానీ మందు ఇస్తాం లోపలికి. ఆ మందు ఎక్కువ ఇస్తే ఏమవుతుందంటే కిడ్నీస్ మీద ప్రభావం చూసే అవకాశం ఉంది. అలాగే కిడ్నీ పేషెంట్స్ కి మందు ఇవ్వలేము కాబట్టి ఈ విధానం ద్వారా ఈవెన్ కిడ్నీ పేషెంట్స్ కి హార్ట్ లో బ్లాక్స్ వచ్చినా, లేదంటే వాళ్ళకి స్టంట్స్ చేయాల్సి వచ్చినా, ఈ విధానాన్ని ఉపయోగించుకుని kidney patients, chronic kidney patients అందరికీ కూడా మనం స్టంట్స్ చేయడానికి కానీ ఇంపోర్ట్ చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. సో ఇది నిజంగా ఈ కిడ్నీ పేషెంట్స్ కి ఒక వరం అనే చెప్పుకోవాలి. ఇంతకుముందు కిడ్నీ పేషెంట్ క్రియాటినిన్ ఎక్కువ ఉంటే యాంజియోగ్రామ్ కానీ స్టంట్ కానీ ఏమి చేసేవాళ్ళం కాదు. కానీ ఈ విధానం వచ్చిన తర్వాత ఈవెన్ కిడ్నీ పేషెంట్స్ కి కిడ్నీ ఎంత డ్యామేజ్ అయినప్పటికీ కూడా ఈ విధానాన్ని యూజ్ చేసుకుని మనం కిడ్నీస్ మీద ఫర్దర్ భారం లేకుండా మనం చేయడానికి అవకాశం ఉంది. ఇది లేటెస్ట్ మెషిన్. ఇది బాస్టన్ సైంటిఫిక్ ద్వారా హై డెఫినేషన్ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్. దీని ద్వారా మనం ఇలాగా లోపల చెక్ చేసి ఇవన్నీ స్టంట్స్, స్టంట్ వేసిన తర్వాత ఈ తెల్ల చుక్కలన్నీ స్టంట్ స్టడ్స్, ఇవన్నీ సరిగ్గా ఎక్స్పాండ్ అయినాయా లేదా అనేది మనం చెక్ చేసుకుని చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మందు లేకుండా మనం ఈ లోపల ఈ కెథెటర్, ఇది ఆల్మోస్ట్ 2 మిల్లీమీటర్స్ కంటే తక్కువ ఉంటుంది. ఈ కెథెటర్ లోపలికి పంపించి మొత్తం రక్తనాళం అంతా స్కాన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది రక్తనాళం లోపల ఈ కెథెటర్ వెళ్ళినప్పుడు ఈ రక్తనాళం లోపల అది చెక్ చేసే విధానం, అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసి లోపల ఇదంతా కాల్షియం స్టోన్ ఎలా డిపాజిట్ అయిందో, ఎన్ని స్టోన్ ఎంతవరకు ఉంది, ఫ్యాట్ ఎంతవరకు ఉంది, టిష్యూ ఎంతవరకు ఉంది, ఈ బ్లాక్ లో దాని నేచర్ ఏంటి, ఇవన్నీ చెప్పే విధానాన్ని ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ అంటారు. ఇవన్నీ అడ్వాన్స్డ్ టెక్నిక్స్. సో ఈ మూడు కూడా గత 2-3 నెలల్లో హాస్పిటల్లో ఇన్స్టాల్ చేసి కిమ్స్ బొల్లినేని క్యాత్ ల్యాబ్ ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ క్యాత్ ల్యాబ్ కింద దేనికి తీసిపోని విధంగా, ఈవెన్ మనం ఎక్కడికైనా అమెరికా వెళ్ళినా, ఇంకెక్కడికి వెళ్ళినా ఉండి, ఇంతకు మించి మిషనరీ అంటూ ఎక్కడ ఏమి ఉండదు. ఉన్న హై ఎండ్ ఎక్విప్మెంట్ అంతా కూడా రాజమండ్రిలో ఇన్స్టాల్ చేసి మనం అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ కి మొదలు పెట్టాం. ఇప్పటి వరకు మాకున్న అనుభవానికి ఇలాంటి ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోడైతే ఇంకా మిరకల్స్ క్రియేట్ చేయగలమనే నమ్మకం మాకుంది. అందుకు మీ పూర్తి సహకారం కూడా అవసరం అవుతుంది. Thank you.